ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేస్తూ చంద్రబాబు ప్రభుత్వం సంచలన నిర్ణయాలు తీసుకుంటుంది. భారతీ సిమెంట్ విషయంలో జగన్కు బిగ్ షాక్ ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం రెడీ అయింది. వైఎస్ జగన్ కుటుంబానికి చెందిన భారతీ సిమెంట్ కార్పొరేషన్కు ఇచ్చిన రెండు సున్నపు గని లీజులను రద్దు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం రెడీ అవుతుంది. కేంద్ర ప్రభుత్వ గనుల నిబంధనల ఉల్లంఘన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కేంద్ర గనుల శాఖ భారతీ సిమెంట్ లీజ్ విషయంలో అభ్యంతరం వ్యక్తం చేయడంతో విచారణ జరిపిన ప్రభుత్వం అడ్వకేట్ జనరల్ నివేదిక ఆధారంగా ఈ సున్నపురాయి లీజులు చుట్టూ చట్ట చట్టవిరుద్ధంగా మంజూరు చేసినట్టు గుర్తించింది. రాష్ట్ర గనుల శాఖ తుది నివేదిక సమర్పించిన వెంటనే భారతీ సిమెంట్కు ఇచ్చిన రెండు లీజులు రద్దు రద్దు ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉంది. సున్నపురాయి వంటి ప్రధాన ఖనిజాలు లీజులు వేలం ద్వారా మాత్రమే ఇవ్వాలని రెండు వేల పదిహేనులో కేంద్ర గనుల శాఖ సవరించిన నిబంధనలో ఉంది. అంతేకాకుండా రెండు వేల పదిహేను జనవరి పన్నెండుకు ముందు లెటర్ ఆఫ్ ఇంటెంట్ జారీ అయిన రెండు వేల పదిహేడు జనవరి పదకొండు నాటికి అన్ని అనుమతులు పొందకపోతే ఆ లెటర్ ఆఫ్ ఇంటెంట్ స్వయంగా రద్దు అవుతుంది. ఈ నిబంధనలను ఉల్లంఘించిన రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలకు కొన్ని కొద్ది రోజుల ముందు నాటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సతీమణి భారతీరెడ్డిగా ఉన్న భారతీ సిమెంట్కు రెండు లీజులను మంజూరు చేశారు. కడప జిల్లా కమలాపురంలోని ఎర్రగుంట్ల మండలంలోని ఐదు వందల తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాలు, మూడు వందల రెండు వందల ముప్పై ఐదు పాయింట్ యాభై ఒకటి ఎకరాల భూముల్లో ఈ లీజులను ఇచ్చారు. ఈ భూములు వాస్తవానికి రఘురామ సిమెంట్స్కు చెందినవి కాగా రెండు వేల తొమ్మిదిలో వా భారతీ సిమెంట్ వాటిని కొనుగోలు చేసింది. ఈ సమయంలోనే సున్నపురాయి లీజు కోసం దరఖాస్తు చేసుకుని లెటర్ ఆఫ్ ఇండెంట్ ఇంటెంట్ పొందిన నిర్ణీత సమయానికి అనుమతులు పొందకపోవడంతో ఆ లెటర్ ఆఫ్ ఇంటెంట్ రద్దు చేస్తూ ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. దీనిపై భారతీ సిమెంట్ హైకోర్టును ఆశ్రయించగా కోర్టు స్టే స్టేటస్కో విధించింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో సమస్త వాదనలు విని నిర్ణయం తీసుకోవాలని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి నెల రోజుల ముందు వా నాటి జగన్ ప్రభుత్వం భారతీ సిమెంట్కు రెండు లీజులను ఇస్తూ ఉత్తర్వులను జారీ చేసింది. అయితే ఈ లీజులు కేంద్ర చట్టానికి విరుద్ధంగా ఉండడంతో కేంద్ర గనుల శాఖ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ లీజుల పైన పునఃపరిశీలన చేయాలని కోరింది. దీంతో దీనిపైన అడ్వకేట్ జనరల్ నివేదిక ఆధారంగా ఇది చట్టవిరుద్ధంగా జరిగినట్టు గుర్తించింది. రాష్ట్ర గనుల నివేదిక తుది నివేదిక రాగానే ఈ లీజును రద్దు చేయనుంది. రాజకీయాల్లో పరిస్థితులు క్షణక్షణం మారుతున్నాయి. ఏపీలో ఎన్నికల ఫలితాల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి పాల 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 ఓటమి పాలవడంతో ఆ పార్టీ కీలకంగా పని చేసిన పలువురు నేతలు అధికార కూటమి వైపు మొగ్గు చూపారు. ఆ సమయంలో ఆ పార్టీ భవిష్యత్ లేదని భావించిన నేతలు వ్యక్తిగత ప్రయోజనాలు, రాజకీయ స్థిరత్వం కోసం టీడీపీ, జనసేన పార్టీలో చేరారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారినట్లు తెలుస్తుంది. తాజాగా ఆ నేతల్లో కొందరు మళ్లీ వైసీపీ వైపు మొగ్గు చూపుతున్నారనే ప్రచారం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.